రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము లూకా సువార్త 2వ అధ్యాయము 10-11 వచనములు. ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి జననం గురించి మనందరికీ తెలియజేస్తుంది. అయితే యేసుక్రీస్తు ప్రభువారి జననము ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం అంట. మరి దూత వచ్చి చెప్తుంది కదా, మీకు మహా సంతోషకరమైనటువంటి ఒక సమాచారం నేను చెప్పుచున్నాను అని. ఎందుకు అంత సంతోషము అంటే, మానవులందరినీ తన వారి యొక్క పాపముల నుంచి విమోచించటానికి యేసు ప్రభువారు ఈ లోకంలోనికి రావటము, తనను తాను బలి అర్పణగా సిద్ధపరచుకొని సంతోషముగా ప్రజల పాపాలను పరిహరించటానికి ఆయన ఈ లోకంలో మానవ రూపకంగా రావటము, దానికి కన్య అయిన మరియ గర్భాన్ని ఎంచుకోవటం అనేది మహా సంతోషకరమైనటువంటి శుభవర్తమానము. మానవులందరినీ వారి పాపముల నుంచి విమోచించి వారిని రక్షణ మార్గంలో నడిపించి నిత్య నరకాగ్ని నుంచి వారిని తప్పించి నిత్య జీవంలో వారిని ప్రవేశపెట్టడానికి యేసు ప్రభు వారు ఈ లోకంలో జన్మించడం అనేది నిజముగా ప్రజలందరికీ కూడా మహా సంతోషకరమైనటువంటి వర్తమానమే. ఎందుకంటే ఏ మానవుడు కూడా ఏ రీతిగానూ రక్షణ అనేది పొందుకోలేడు, పాపం నుంచి విడుదల పొందుకోలేడు. కాబట్టి ఆ పాపం నుంచి విడుదల, విమోచన కలిగించటానికే యేసు ప్రభు వారు నరావతారిగా ఈ లోకంలోనికి రావటం జరిగింది. మరి అందరి పక్షమున అందరి శిక్ష రద్దు చేయబడి ఒకని మీదే ఆ శిక్ష మోపబట్టం అనేది మరి మనమందరము సంతోషించదగినదే. ఎందుకంటే నిజంగా మనము చేసిన పాపములను బట్టి ఒక్కొక్కరము ఆ సిలువలో వేలాడవలసిన వారమై ఉన్నాము. అయితే ఆ భయంకరమైనటువంటి శిక్షను మనకు తప్పించి ఆయన తన మీద ఆ శిక్షను మోపుకున్నాడు కదా. ఆ శిక్షను తప్పించినందులకు నిజముగా మనకు సంతోషమే కదా. మరి లేనట్లయితే నీవు నేను ఆ భయంకరమైనటువంటి శిలువ మరణం గుండా వెళ్ళవలసిన వారమై ఉన్నాము. అయితే ఆయన కనికరపడి మనలను ఎంతగానో ప్రేమించి మన మీద జాలిపడి మనము ఆ శిక్షను భరించలేము, అది మన యొక్క సామర్థ్యానికి మించినది అని ఎంచుకొన్నవాడై ఈ లోకంలోనికి రావటము, మన నిమిత్తము మన బదులుగా ఆయన బల్యర్పణగా అవ్వటము అనేది నిజముగా మనకు మహా సంతోషకరమైన వర్తమానమే కదా. మన మరణాన్ని తీసివేసి వేరొకరు ఆ మరణాన్ని పొందటం అనేది ఇక్కడ మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. యేసయ్య మన మీదకు రావాల్సినటువంటి శిక్షను తాను భరించటానికి ఈ లోకంలో నరునిగా అవతరించాడు. దానిని బట్టే మనమందరము కూడా క్రిస్మస్ పర్వదినాన్ని జరుపుకుంటాము. ఎందుకంటే ఇది మహా సంతోషకరమైనటువంటి వర్తమానము ఎవరికి? ప్రజలు అందరికీ. అట్లాగే ఆయన ఎక్కడ పుట్టి ఉన్నాడంట? దావీదు పట్టణమందు పుట్టాడంట. మరి దావీదుకు వాగ్దానం చేసినట్లుగా నీ సంతానమును ఎల్లప్పుడూ రాజుగా ఉంచుతాను అన్నాడు కదా. ఆ రీతిగా యేసు ప్రభువారిని దావీదు యొక్క గోత్రం నుంచి తీసుకొని వచ్చి దావీదు కుమారుడుగా అనిపించి యుగయుగములు పరిపాలించే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువుగా యేసుక్రీస్తు వారిని తండ్రి దేవుడు స్థాపించటం అనేది దావీదుకు చేసిన వాగ్దానము కూడా నెరవేరినట్లు అయ్యింది. కాబట్టి ప్రియులారా, దావీదు పట్టణమందే ఆ యేసు ప్రభువారు, ఆ రక్షకుడు మన కోసము జన్మించి ఉన్నాడు. ఇది మనందరికీ కలిగినటువంటి మహా సంతోషకరమైనటువంటి సువర్తమానము, శుభ సందేశము. కాబట్టి మనం ఉత్సహిద్దాము, సంతోషిద్దాము. మన పాపములు ప్రక్షాళన చేయబడ్డాయని, మనము రక్షణ మార్గంలోనికి నడిపింపబడ్డామని, మరణము నుంచి తప్పించుకొని నిత్య జీవంలోనికి మనము దాటిపోయామని మనమందరము కూడా ఉత్సహిద్దాము, సంతోషిద్దాము, ఆనందిద్దాము. ఆనందంగా ఈ క్రిస్మస్ పర్వదినాన్ని మనం భక్తి శ్రద్ధలతో ఆచరించుకుందాం, ప్రార్థించుకుందాం. సృష్టికర్త ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలయ్యా. ఇదిగో నీ కృపతో భద్రపరిచావు మరి ఒక నూతన దినమును, అదేవిధముగా నీ కుమారుని యొక్క జన్మదినమును మేమందరము కూడా ఆచరించటానికి మీరు మరి ఒకసారి మాకు అవకాశం కల్పించినందుకు నీకే వందనాలు. అవును తండ్రి, మా పాపముల నిమిత్తం మేము నశింపవలసిన వారమై ఉండగా మా మీదకు రావలసిన ఆ దోష శిక్షను కొట్టివేసి నీ కుమారుని మీద మా అందరి యొక్క లోకం యొక్క పాపములు మోపి ఆయనను మా నిమిత్తము మా బదులుగా నీవు బల్యర్పణగా అర్పించి మాకు రక్షణ అనుగ్రహించినందుకు నీకే వందనములు. ఆ రక్షకుడు ఈ యొక్క లోకంలోనికి ఏ తెంచినటువంటి దినముగా ఆయన యొక్క జన్మదినాన్ని పర్వదినముగా మేము ఆచరించుకొంచు ఉండగా నిజముగా ఆయన ఎందుకు వచ్చాడో దానిని గుర్తెరిగి ఆ రక్షణను మేము చేపట్టి దానిని కొనసాగించి అనేకులను ఈ రక్షణ మార్గంలో నడిపించి ఆయన రావటానికి కలిగినటువంటి కారణాన్ని మేమందరము కూడా స్థిరపరిచి దృఢపరిచి నీ చిత్తాన్ని మేమందరము నెరవేర్చు వారముగా, నీ నామానికి మహిమ తెచ్చు వారంగా మేమందరము ఉండునట్లు నీవే కృప చూపించి ఆశీర్వదించవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొంచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.